సో హైడ్రా హైడ్రా పేరుతో కొత్త డిపార్ట్మెంట్, డిఐజీ స్థాయి ఆఫీసర్ కు డైరెక్టర్ బాధ్యతలు, ఔటర్ వరకు డిజాస్టర్ మేనేజ్మెంట్ పరిధి, మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ వేగం పెంచాలి, review meeting లో ముఖ్యమంత్రి రేవంత్. సో హైదరాబాద్ నగర నగర పరిధి భౌగోళికంగా మరింత విస్తరించనున్న నేపథ్యంలో ప్రజల మెరుగైన సేవలు అందించడానికి పలు విభాగాల భాగస్వామ్యంతో HYDRAA Hyderabad disaster response and assets monitoring protection పేరుతో కొత్త డిపార్ట్మెంట్ ఉనికిలోకి వస్తుంది. సోమవారం సీఎం నిర్వహించిన రివ్యూ రివ్యూలో దానిపై చర్చ జరిగింది. సో ఇట్లా అనమాట. సో నగర విస్తరణ నేపథ్యంలో సో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో కూడా సో హైడ్రా అనే కొత్త సిస్టమ్ తీసుకొచ్చి, హైడ్రా అనేది కొత్త తీసుకొచ్చి, సో అందులో ఇటు ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, లేకుంటే ఇటు జిహెచ్ఎంసీకి సంబంధించిన పనులు కావచ్చు, సో వాటన్నింటిని కూడా ఒక మానిటరింగ్ చేసే చేయడానికి హైడ్రా అనేది కొత్త తీసుకొచ్చే నేపథ్యంలో కనిపిస్తుంది. ఇంకోటి ఆ మూసీ రివర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ వేగం పెంచాలి. Okay fine. So మీరు ఇవన్నీ చేస్తారు కానీ ప్రస్తుతం ఇది నగరంలో కురుస్తున్న వర్షాల వల్ల ఎన్ని వరకు రోడ్లు కావచ్చు, ఎన్ని వరకు ప్రాంతాలు కావచ్చు, ఇవన్నీ జలమయం అయ్యాయి. సో వాటిని ఎప్పుడైనా పట్టించుకున్నారు వాటి గురించి? అంటే ఇవన్నీ నగరం ఫస్ట్ టైం మీరు ఏంటంటే హైడ్రా వాళ్ళు ఏం చేసి నగరం ఏదైతే మన సిటీ అవుట్కట్స్ ఉన్నాయో ఆ ప్రాంతాల్లోకి విస్తరింపు చేయాలని చెప్పి చూస్తారు. ఓకే బాగుంది, కానీ దానికన్నా ముందు నగరంలో ఎక్కడైతే చాలా వరకు బస్తీలు కావచ్చు, చాలా వరకు కాలేజీలు కావచ్చు, చాలా వరకు ఏరియాలు కావచ్చు, చాలా వరకు డ్రైనేజ్ సిస్టంలోనే వర్షం పడగానే సో అవన్నీ పైకి బయటికి వెళ్తున్న పరిస్థితి, చాలా గబ్బు గబ్బు అవుతున్న పరిస్థితి, చాలా ఖరాబ్ అవుతున్న పరిస్థితి. కాబట్టి సో వాటిని ఫస్ట్ మీరు ఇంట్లో ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు కదా, సో ఫస్ట్ ఇల్లుని సరిదిద్దాలి. ఫస్ట్ హైదరాబాద్ ని లోపల ఉన్న హైదరాబాద్ ఏరియాని ఫస్ట్ క్లీన్ గా వేసి దాని తర్వాత పరిసర ప్రాంతాలకు వెళ్తే బాగుంటుంది. సో ఫస్ట్ ఆ దిశగా చేసుకోవడం బాగుంది. ఎందుకంటే నెక్స్ట్ ఉన్న వర్షాకాలం అంటే ఇప్పటికే చాలా వరకు ఒకటేసారి సడన్ గా చాలా వర్షాలు పడుతున్నాయి. సో ఢిల్లీలో కూడా చూసినాం మనం, ఒక్కసారి వర్షం పడితే ఢిల్లీలో రీసెంట్ గా ఎయిర్పోర్ట్ కూడా ఎలాగైతే డ్యామేజ్ అయిందో, సో అట్లా ఒకవేళ హైదరాబాద్ లో అదే తీరుగా వాన పడితే మాత్రం నగరం మొత్తం ఆగమాగం అవుతుంది. సో కాబట్టి ఇప్పటి నుంచే first prevention is better than cure అంటారు కాబట్టి సో ఫస్ట్ ఇప్పుడే ప్రివెన్షన్ స్టార్ట్ చేసి సో ఇప్పటి నుంచే జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు వీళ్ళందరూ చర్యలు తీసుకుంటే బాగుంటుంది. రైట్. సో ఇవే అన్నమాట ప్రధానంగా ఉన్న దిశలో ఉన్న వార్తలు. ఒకసారి వెలుగులో చూద్దాం మనం. రైట్. సో మనం ఆల్రెడీ చూసాం నిన్న పార్లమెంట్ లో జరిగింది భయపెట్టుడే మోదీ ఎజెండా అంటూ. సో కవితకు నో బెయిల్, లిక్కర్.